నమస్తే, నేను మీ ఎం.వి. నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే ఐదు రోజులుగా కురుస్తున్న వర్షాలకు మడ్డువలస జలాశయం నీటి మట్టం క్రమేపీ పెరుగుతూ వస్తుంది. అంటే ఈ మధ్యకాలంలో వర్షాలు అధికంగా కురుస్తూ ఉండడం వల్ల మడ్డువలస డ్యాంలో ఎక్కువ నీరు ఉండడంతో రెండు గేట్ల నుంచి ప్రవహిస్తున్న నీరును బయటగా ఓపెన్ చేయడం జరిగింది. అలాగే బొబ్బిలి నియోజకవర్గ సమస్యలను అమరావతి మంత్రుల దృష్టికి మహమ్మద్ ఫరూక్తో babynayana న్యాయవాదులు న్యాయశాఖ మంత్రిని కలవడం జరిగింది. అంటే బొబ్బిలి యొక్క సమస్యలపైన స్థానిక ఎమ్మెల్యే babynayana కొంతమంది మంత్రులు కూడా కలుస్తున్నట్టుగా మనం తెలుస్తూ ఉన్నాం. అలాగే చికిత్స పొందుతూ వృద్ధుడి మృతి, ఇక్కడ గుర్తు తెలియని ఒక వ్యక్తి ఇక్కడ చనిపోవడం జరిగింది. అలాగే బండి తిప్పాలంటే ముప్పు తిప్పలే, గరివిడి రైల్వే వంతెన నుంచి గర్భం వెళ్లేందుకు అనుసంధానం చేసిన స్థానిక బంగారమ్మ కాలనీలో అంటే ఇక్కడ కథనం మనం చూస్తూ ఉన్నప్పుడు పూర్తిగా రోడ్లైతే మాత్రం పాడైపోయినట్టుగా మనం ఇక్కడ ఈ కథనంలో కనిపిస్తుంది. అలాగే వరదొస్తే ఏది రక్షణ, రామభద్రపురంలోని తారకాపురం గ్రామంలో ఇల్లును ఆనుకుని గడ్డ ఉండడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. భారీ వర్షాలు కురిస్తే వీధుల్లోకి నీరు వస్తుంది అని ఇక్కడ ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే బిల్లులు అందక పూట గడవక అని ఉపాధి పనులు చేస్తున్న వేతనదారులకు రెండు నెలలుగా బిల్లు అందక ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గత పదిహేను రోజులకి ఒకసారి చెల్లించేవారని ఇప్పుడు నెలలు గడుస్తున్న జాప్యం చేస్తున్నారని అంటూ ఇక్కడ ఉపాధి పనులు చేస్తున్న కార్మికులు చెప్తూ ఉన్నారు. అంటే వేసవి కాలంలో గ్రామాలలో అయితే ఉపాధి హామీ పనులు అనేది చేపట్టడం అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి అక్కడ వస్తున్న వేతనాలు అయితే మాత్రము లబ్ధిదారులకి పడడం లేదు. అప్పుడు పదిహేను రోజులకైతే లబ్ధిదారులకు వచ్చేవి, కానీ ఇప్పుడు రెండు నెలలు అవుతున్నా సరే కనీసం డబ్బులు రాకపోవడంతో వేతనదారులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రయోగశాల పరిశీలనలో వివరాలు తెలుసుకుంటున్న యూనిఎఫ్ఎఫ్ ప్రతినిధి అంటే జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో కృత్రిమ మేధా ప్రయోగశాల వీటి గురించి తెలుస్తున్నట్టుగా మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంది. అలాగే మరో కథనంలో మనం చూస్తే ఇక్కడ ఈ కథనంలో ఏమవుతుందంటే అంతర పంటలతో అదనపు ఆదాయం, అంతర పంటలతో రైతులకు అదనపు ఆదాయం సమకూరుతుందని జిల్లా వ్యవసాయ అధికారి చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే మరో కథనం చూస్తే ప్రమాదం పట్టని వైనం మండలంలోని శ్యాంపురం వెళ్ళేదారిలో పిచ్చి మొక్కల మధ్య విద్యుత్ ట్రాన్స్ఫర్ ఉండడంతో ఈ కథనంలో అయితే మాత్రము ఇక్కడ కరెంటు ఏఈ గారు అయితే మాత్రం దృష్టి ఖచ్చితంగా తీసుకోవాలి. పిచ్చి మొక్కలన్నీ కూడా ట్రాన్స్ఫార్మర్ దగ్గర రావడం, దాంతో చాలా షార్ట్ సర్క్యూట్ కూడా అయ్యే అవకాశం ఉంది కాబట్టి చూడాలి. అలాగే గోతుల రహదారిపై నిరసన చేస్తూ ఉన్నారు. గత పాలకుల నిర్లక్ష్యానికి గజపతినగరం మెంటాడ రహదారి పూర్తిగా గోతులమయంగా మారిందని ప్రస్తుత ప్రభుత్వం దీన్ని పట్టించుకోవాలని సిపిఎం నాయకుడు కూడా చెప్పడం జరిగింది. గత పాలకులు అయితే ఎక్కడైతే రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా వదిలేశారో వాటిని ఇక్కడ సిపిఎం నాయకులు కూడా ఇక్కడ ధర్నా చేస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అలాగే రోడ్లు లేవు, పింఛన్లు ఆపేశారని కాలనీలో రహదారిని పరిశీలిస్తున్న కమిషనరు. అయితే గత పాలకులు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కాబట్టి కొంతమందికి అయితే మాత్రము ఇక్కడ ఈ పదవ గత ఐదేళ్ళుగా తమ వార్డుకి ఎలాంటివి కూడా లేవు అని ఇక్కడ మన దృష్టి కమిషనర్ దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అయినా ఈ పదో వార్డులో అయితే మాత్రం ఎక్కువ మంది తెలుగు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఉన్నారు. దానికి కాబట్టి పింఛన్లు కూడా ఆపివేయడం జరిగింది అన్నట్టు. అలాగే ఇక్కడ కమిషనరు అయితే మాత్రం నేను ఖచ్చితంగా వాటిని నేను మీకు ఏదైతే మీకు ఇవ్వాలో గవర్నమెంట్ తరపు నుంచి మీ లబ్ధిదారులకు ఎటువంటి ఉపయోగం జరగాలో వాళ్ళ గురించి నేను వివరణ తీసుకుంటానని చెప్పడం జరిగింది. అలాగే అలాగే మరో కథనం చూస్తే గుర్తించిన సమస్యల పరిష్కారానికి కృషి చుక్కవలసలో చిన్నారులతో మాట్లాడుతున్న ఇక్కడ వాళ్ళు మనం సందర్శనలో గుర్తించిన గ్రామ సమస్యలు పరిష్కరించడానికి అధికారులంతా ఇక్కడ కొంత కలిసికట్టుగా పనిచేయాలని చూస్తూ ఉన్నట్టు ఈ కథనంలో తెలుస్తూ ఉంది. అలాగే అధికారుల దృష్టికి ఇబ్బందులు తెంటువలస గ్రా ప్రసంగిస్తున్న అధికారి సూర్యచంద్రరావు గ్రామాల్లో ఐదేళ్లుగా జేఎల్ఎం లేరని విద్యుత్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని ఇక్కడ ఈ కథనంలో మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరి ప్రధానంగా ఈరోజు ప్రధానమైన సమస్య మనం చూస్తూ ఉంటే ఆ పాలకుల నిర్లక్ష్యం అభివృద్ధికి శాపమని అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏళ్ళుగా రహదారి నోచుకుని ఇందిరమ్మ కాలనీ ప్రాంతం, అలాగే ఓంకార్ థియేటర్ ప్రాంతంలో నీటి కష్టాలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. చిన్నచెరగొట్టు వీధిలో కంపకుడుతున్న కాలువ చూస్తూ ఉన్నాం. అంటే బొబ్బిలి పట్టణంలోని చివరి ప్రాంతాల సమస్యలు ఏళ్ళగా తిష్టవేశాయి. వైకాపా ప్రభుత్వ హయాంలో కనీసం సదుపాయాలు కూడా నోచుకోలేదు. నిధులు కేటాయింపులు తప్ప పనులు జరగలేదని దాఖలాలు లేవు. అరకొరగా చేసిన పట్టణ వాసులకు ఉపయోగం లేని పరిస్థితి. తాగునీరు, రహదారులు, కాలువలు అంటే ప్రధానంగా బొబ్బిలి పట్టణంలో చూస్తే ఇందిరమ్మ కాలనీలు అయితే మాత్రమే మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ పూర్తి కథనంలో ఈ రోడ్లు మొత్తం కూడా వర్షం వచ్చిందంటే చాలు ఇక్కడ రహదారికి అక్కడ స్థానిక నివసిస్తున్న వాళ్ళు కూడా ప్రజలు ఇక్కడ వెళ్ళడానికి కూడా అసలు పూర్తిగా రోడ్డు మొత్తం పాడైపోయినట్టు మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ ఈ కాలువలన్నీ కూడా ఇక్కడ పూర్తిగా ఉండడంతో ఇక్కడ దోమలు వచ్చి అనారోగ్యాలకు గురవుతున్నట్టుగా ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఓంకార్ థియేటర్ వద్ద త్రాగునీరు కోసం మహిళలు అయితే ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా గత పాలకులు ఎక్కువగా నిధులైతే మాత్రం కేటాయించారు, కానీ ప్రజలకైతే మాత్రం అనుకున్న స్థాయిలో అక్కడ కాలనీల్లో కానీ గ్రామాల్లో కానీ ఎక్కడ కూడా అనుకున్న డెవలప్మెంట్ లేకుండా కేవలం సంక్షేమం గురించే చూసుకుంటే వెళ్ళిపోయారు. కానీ అభివృద్ధి అనే కార్యక్రమంలో మాత్రం పూర్తిగా నిర్మానుష్యంగా వదిలేశారు. దీనివల్ల అక్కడ స్థానిక ప్రజలు అనేవాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో అనేది అప్పుడు అధికార పార్టీ నాయకులు, గత పాలకులు అది పట్టించుకోకపోవడం వల్ల పూర్తి స్థాయిలో ఇక్కడ ఇబ్బంది పడుతూ మాత్రం స్థానిక ప్రజలే కాబట్టి కానీ దానికి బుద్ధి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ బుద్ధి చెప్పడమా, ఇక్కడ పార్టీలు ఓడించడమా గెలిపించడం అని కాకుండా పాలకులను మనం నిర్దేశించేటప్పుడు ఖచ్చితంగా మనం తీసుకునే నిర్ణయం అయితే మాత్రం మనం పాలకులకి ఓట్లు వేసి మనం గాలికి వదిలేకుండా అక్కడ ఉన్న వాళ్ళని మనం కూడా భయమేమో, అక్కడ అడిగితే మనకి పనులు అవ్వమేమో అని ఇది పూర్తి స్థాయిలో మనం కూడా మనం ప్రజలు కూడా చేసే తప్పే. ఆ తప్పుడు వల్ల ఇన్ని అవాంతరాలు ఈరోజు అన్ని ఇన్ని అవాంతరాలు ఇక్కడ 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 కాలువలు అవని, ఇక్కడ రోడ్లు అవని, ఇక్కడ మహిళలు, ఇక్కడ తాగునీరే అవని, ఈ ఇన్ని సమస్యలపై గత పాలకులు వదిలేశారు అంటే దాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళే కాదు ప్రశ్నించే తత్వం ప్రజల్లో కూడా రావాలి. అక్కడ స్థానిక నాయకులు ఎందుకంటే ఏళ్ల తరబడి వాళ్ళే నాయకత్వం చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి కాదు, ప్రజల్లో మాత్రం చైతన్యం రాకున్నప్పుడు ఎప్పుడు కూడా మనము ఈ కథనాలు చదువుతూనే ఉంటాం, చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.